Hi friends, welcome to you and I creations. ఈ రోజైతే మేము వేడివేడిగా పకోడీ తినాలనుకుంటున్నామండో, అందుకనేసి మేము దానికి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేస్తున్నాము. ముందుగా దానికి కావాల్సినవి ఆనియను, మన పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, రెండు రెమ్మల కరివేపాకు, ఇవన్నీ ముందుగా కట్ చేసుకొని ఒక సైడ్ అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా. దాని తర్వాత మా హస్బెండ్ అయితే వాటినన్నింటినీ ఒక మిక్సింగ్ బౌల్లో వేసి మిక్స్ చేస్తారు. సో మనము ఏంటంటే సాల్ట్ యాడ్ చేసి దాన్ని చాలా మిక్స్ చేసేది ఆనియన్లోనే వాటర్ ఉంటాయండి, ఆ వాటర్తోనే మనం పిండి కలిపేయచ్చు. ఇప్పుడు చూస్తున్నారుగా, మేము రెండు కప్పుల శనగపిండి అయితే తీసుకున్నాము. ఒక స్పూన్ ధనియా పౌడర్, వన్ స్పూన్ కారం పౌడర్, వన్ కప్పు బియ్యపిండి అండి. మేము బియ్యపిండి ఎందుకు తీసుకున్నామంటే మనకు పకోడీ అనేది క్రిస్పీగా కావాలనేసి మేము అయితే అలా యాడ్ చేసాము. సో బయట మనం ఎక్కడ చూసినా అక్కడైతే వాళ్ళు బియ్యపిండి అయితే యాడ్ చేయరండి, డైరెక్ట్గా శనగపిండితోనే చేస్తారు. అందుకని కొంచెం పకోడీ అనేది మెత్తగా ఉంటుంది. బట్ మనకు క్రిస్పీగా కావాలంటే మటుకు మనము బియ్యపిండి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారుగా, స్టవ్ అయితే ముందుగా ఆన్ చేసి పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకోవాలి. మీరు ఎప్పుడు కూడా పకోడీ ఒకదాని మీద ఒకటి వేయకూడదండి, ఎందుకంటే అది రెండు అతుక్కొని మెత్తగా అయిపోతుంది, లోపల అనేది ఉడకదు. సో ఇట్లా నేను చూపించినట్టుగా మీరైతే విడివిడిగా పెట్టాలి పకోడీ. అప్పుడే అది చిన్న లో ఫ్లేమ్లో బాగా కుక్ అయ్యి మీకు క్రిస్పీగా అవుతుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక తీసేయాలండి. చూడండి, మేమైతే తీసి మళ్ళీ టిష్యూ పేపర్ మీద అయితే వేసాము. ఎనీవే తినేది ఆయిల్ ఐటమే కానీ బట్ స్టిల్ మనకు కొంచెం ఆ పై పైన ఆయిల్ అనేది మన టిష్యూ పేపర్ పీల్ చేసుకుంటే ఏదో కైండ్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ అండి. అందుకనే సో మీరు కూడా అలా చేయండి. కొంచెం దాని మీద అయితే మేము కొత్తిమీర కొత్తిమీర కాదండి కరివేపాకు యాడ్ చేద్దాం అనుకుంటున్నాం. సో ఇలా పైన కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఈవినింగ్ స్నాక్స్కు బాగా అనిపిస్తుంది. ఇంకా వర్షం పడుతూ ఉంటే ఇలా వేడివేడిగా పకోడీ తింటే ఎంత బాగుంటుంది కదా. సో మాకైతే ఇక్కడ వర్షం పడుతుందని మేము ఇలా చేసుకున్నాము. సో మీ ఈవినింగ్ స్నాక్స్ ఎలా ఉన్నాయి ఏంటి, ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి కమెంట్స్లో. So bye bye. చెప్పడం మర్చిపోయాను, సబ్స్క్రైబ్ టు my channel అండి. Bye bye.